శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు చెప్తానండి. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారండి. కాలజ్ఞానంలో రాసినప్పుడు నిజంగా బ్రహ్మంగారు చెప్పిన విషయాలన్నీ కూడా దాదాపుగా 100కి 100% జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అదేంటంటే పంది కడుపులో ఏనుగు ఆకారం వింత ఆకారం పుడుతుందన్నారు. మనం పేపర్లలో చూసాం, వచ్చిందండి. తర్వాత వేప చెట్టుకు పాలు గారుతాయి ఇలాంటి అని కూడా మనం చూస్తున్నాం. వేప చెట్టులో నుంచి నీరు వస్తాయని చెప్పారు. అలాగా మనకు కొన్ని కొన్ని నిజం జరుగుతున్నాయండి. అదేవిధంగా ఇంద్రకీలాద్రి అమ్మవారి ముక్కుపుడు కనుక మునిగినట్టయితే బెజవాడ మొత్తం కొట్టుకొని పోతుందని చెప్పారు. అది ఇంకా లేదండి, అలాంటి వాతావరణం అయితే రాలేదు. ఆ తర్వాత మనం నీటితో దీపాలు వెలిగించుకుంటామని చెప్పారు. అప్పుడు ఆ కాలంలో నీటితో దీపాలు వెలిగించడం మనం కొట్టిపడేసాం. కానీ మన విద్యుత్ శక్తి ఎలా తయారవుతుందండి? నీటి ద్వారానే. అదేవిధంగా బ్రహ్మంగారు మనం నీటిని కొనుక్కొని తాగే రోజులు కూడా వస్తాయనను. ఒక 40 సంవత్సరాలు వెనక్కి పోండి, అసలు నీటిని కొనుక్కొని తాగుతా అంటే అప్పుడు నమ్మేవారా? కానీ ఇప్పుడు నమ్ముతున్నాం. బిస్లరీ వాటర్ అని, మినరల్ వాటర్ అని, ఇలా రకరకాల వాటర్ను కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి మనకు ఏర్పడింది. అంటే బ్రహ్మంగారు చెప్పిన అన్ని 100% జరుగుతున్నాయండి. ఒక విధవరాలు రాజ్యమేలుతుంది అని చెప్పారు. విధవరాలు అంటే మనకు ఇందిరాగాంధీ గారు రాజ్యమేలారండి, భర్తను కోల్పోయి రాజ్యమేలారు. అంటే నిజంగా ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయండి. అందులో భాగంగా కొన్ని విషయాలండి. కొన్ని విషయాలు ఏంటంటే నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. ఎవరి పేరులోనైతే AIN ఉన్నట్టయితే వాళ్ళు కోటీశ్వరులు అవుతారండి. మరియు ఎవరి పేరులోనైతే RAK కనుక ఉన్నట్టయితే వాళ్ళు కూడా అదృష్టవంతులు అవుతారు. ఎవరి పేరులోనైతే ABL అనే అక్షరాలు కనుక ఉన్నట్టయితే వాళ్ళు కూడా చాలా చాలా అదృష్టవంతులు అవుతారు. అదేవిధంగా NTH, ఒక పేరులో NTH ఉంటే వాళ్ళు కోటీశ్వరులు అవుతారండి, కారణ జన్ములు అవుతారు. CVN అనే అక్షరాలు కనుక మీ పేరులో కనుక ఉన్నట్టయితే మీరు కూడా కోటీశ్వరులు అవుతారు. JMN అనే పేరు అక్షరాలు ఎవరి పేరులోనైతే ఉన్నాయో వాళ్ళు కూడా కోటీశ్వరుల వర్గానికి చెందిన వారిని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను మళ్ళీ చెప్తానండి, AIN అనే అక్షరాలు కనుక మీ పేరులో ఉన్నట్టయితే కోటీశ్వరులు అవుతారు. RAK అనే అక్షరాలు కనుక మీ పేరులో ఉన్నట్టయితే మీరు కోటీశ్వరులు అవుతారు. ABL అనే అక్షరాలు ఉండాలండి. NTH CVN పేరులో జస్ట్ ఈ పేరులో ఈ 3 అక్షరాలు ఉండాలి. JMN ఈ పేరులో కనుక 3 అక్షరాలు ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ 2 అక్షరాలు ఉన్నా కూడా పర్వాలేదండి, కానీ 3 అక్షరాలు ఉన్నవారు చాలా చాలా అదృష్టవంతులు అవుతారని కూడా మీకు తెలియజేస్తాం. ఉదాహరణకి ఒక అబ్దుల్ కలాం గారు, అతని పేరులో కూడా నేను చెప్పిన సిరీస్ ఉండి ఉంటుంది. నందమూరి తారక రామారావు గారు మరియు చంద్రబాబు నాయుడు గారు, ఇందిరాగాంధీ గారు, కొంతమంది పేర్లు పెద్దలు చెప్తున్నానంటే అంటే వీళ్ళంతా కూడా ఒక కార్పొరేటర్ కావాలంటేనే మనకు ఎంతో టైం పడుతుందండి. అలాంటిది మనకు ఒక సెలబ్రిటీ హోదాను దక్కించుకున్నారంటే వాళ్ళు ఎంతటి స్థాయి వరకు ఉంటారండి. మన భారతదేశ జనాభా 100 కోట్ల అంటే 150 కోట్ల పైబడే ఉండొచ్చు. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జనాభా వచ్చేసి ఒక 11-12 కోట్లు ఉండవచ్చు. దాంట్లో మనం పర్టికులర్గా కొంతమందినే మనం సెలబ్రిటీలుగా చూస్తున్నామంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలమే, నేను చెప్పినటువంటి అక్షర బలమే వాళ్ళ పేరులో ఉండడం వల్ల వాళ్ళ సెలబ్రిటీలుగా మారి ఉన్నత వర్గంలో జీవించగల వ్యక్తులుగా మనం చూస్తున్నామండి. కాబట్టి నేను చెప్పినట్టుగా మీ పేరులో కనుక నేను చెప్పినటువంటి అక్షరాలు ఉన్నట్టయితే మీ పేరు సంఖ్యాబలాన్ని అదృష్ట సంఖ్యాబలంలోకి మీరు మార్చుకుంటే కనుక మీరు కూడా తప్పకుండా ఒక మంచి అభివృద్ధి పదంలోకి నడుస్తారు. మీరు కూడా ఒక సెలబ్రిటీ హోదాను దక్కించుకోగలుగుతారని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.